ఇంకా మూడింటి నుంచి మొదలు పెడతావా?
త్వర త్వరగా పనులు అయిపోతే టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా ఉల్లిపాయలు కోసేసి పిండి కలిపితే పని ఇంకా అయిపోద్ది, మనం వెళ్దాం. ఇవాళ వస్తావు నువ్వు నాతో పాటు?
వస్తాను.
కొంచెం ఫాస్ట్గా పొట్లాలు కడుతూ నేర్చుకో యశ్వంత్.
నేర్చుకుంటానమ్మా.
ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే నాకు ఇబ్బంది ఉండదు.
నువ్వంటే అప్పుడు నేర్చుకున్నావు, నాకు రాదుగా.
అట్లా కాదు నాన్న, నాకంటే పొయ్యి దగ్గరే సరిపోద్ది. పొట్లాలు కడదాం అంతా నువ్వేగా చేసేది. ఫాస్ట్గా చెయ్యా.
సరేమ్మా.
3ంటికల్లా వెళ్దామా, 3:30కి వెళ్దామా?
3:30కి వెళ్దాం. పని దాన్ని బట్టి.
త్వరగా వెళ్తే కొంచెం త్వరగా వచ్చేవచ్చు.
సరే, త్వరగా వెళ్దాం 3ంటికి అట్లా. త్వరగా త్వరగా పనులు అయితే వెళ్ళొచ్చు.
నేను కూడా త్వరగా కోసేస్తాను. ఇంకా సన్నగా వెళ్ళాను కూడా ఉల్లిపాయలు కదా.
అవును, కొద్దిగా సన్నకు వస్తే ఇంక సరిపోయిద్ది.
ఏమో నాకు రావట్లేదు, ఇలాగే వస్తున్నాయి, పెద్దగానే వస్తున్నాయి.
అదేంది టమాటాలు అయ్యి?
టమాటా పచ్చడికి ఉడకబెట్టాను టమాటాలు, కొంచెం ఆరితే ఏమో పచ్చిమిరకాయలు ఈజీగా ఆరిపోతలే, మిక్స్ చేశాను. దాన్న ఫోటో, దీన్న ఫోటో, ఈ మొక్కల ఫోటో ఇట్లాగా కొంచెం పక్కగా పెడితే గాలి కారిపోద్ది టమాటా పచ్చడి. ఉల్లిపాయలు కోస్తానుగా. మంట ఎలా ఉంది పచ్చిమిరకాయలు?
పర్వాలా, సమానంగా ఉంది మా మిడిల్. మరి మంటగా లేదు, మరి మంట తక్కువగా లేదు, సరిపోయింది కరెక్ట్గా.
అవును సరిపోయిద్దా? ఇంకా నాలుగు వేద్దామా?
సరిపోయిద్ది, ఎందుకంత.
సరేలే, ఏం కోయడం అయిపోయిందిగా, ఇంక పిండి కలుపుదాము. పిండి
టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మిక్సీ కూడా పట్టేశాను. పిండి అయితే కలిపేద్దాము. నేను గుంట పునుగుల పిండి ఏ విధంగా కలుపుతాననే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ముందు రోజున కొంచెం పులవాలండి పిండి, అందుకని అప్పటికప్పుడు అసలు బాగుండదు. ముందు రోజు ఉదయాన్నే పిండి వేసి పెట్టుకున్నాను. అది కాస్త తెల్లారిపాటికి బాగా లూజ్గా అట్లా బాగా వచ్చిందండి. కొంచెం పులిసింది కూడా. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కాస్త సన్నగా తరుక్కుంటే ఇంకా మంచిది. నేను ఉదయం టిఫిన్కి వేరే చోటికి వెళ్తున్నాను కదా పొట్లాలు కట్టేదానికి, అక్కడికి వెళ్ళొచ్చి మళ్ళీ ఇక్కడ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. అందుకోసం సన్న ముక్కలుగా అంత సన్నగా కోయిపోయినా ఒక మాదిరిగా కోసానులేండి. ఇప్పుడు ఇలా కోసుకున్న పచ్చిమిరకాయలని ఉల్లిపాయల్ని కొంచెం పులిసిన పిండిలో వేసేద్దాము. సాల్ట్ వేస్తే సాల్టు, లేకపోతే కల్లుప్పుని ఇలా కాస్త నీళ్ళల్లో నానబెడితే కరిగిద్ది కదా, అలా వేసుకొని పసుపు జీలకర్ర వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత ఎలా ఉందో పిండి చూసుకోవాలి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదండి, చూసుకోవాలి. తర్వాతైనా కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. నాకైతే సమానంగా అయితే కలుపుతున్నాను. కొంచెం చిక్కగా పల్చగా కాకుండా నార్మల్గా మీడియంగా అయితే కలిపేశానండి. పసుపు లైట్గా వేసుకోవాలి, కొంచెం వేసుకున్న కలర్ సరిపోతుంది. ఇప్పుడేదో కొంచెం తెల్ల తెల్లగా అనిపించిన తర్వాతకి మంచిగా కలర్ వచ్చేసిద్ది, ఎల్లో కలరు. ఇలా కలుపుకున్న దానిలో తినే సోడా కాస్త వేయాలండి. మనం అమ్మే దగ్గర అంతా పిల్లలే ఉన్నారు, అందుకోసం నేను ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నాను. ఇప్పుడైతే తినే సోడా కొంచెం లైట్గా వేసాను, ఎందుకంటే పునుగులు ముళ్ళు ముళ్ళుగా అట్లా రాకుండా సాఫ్ట్గా రావడం కోసం లైట్గా తినే సోడా వాడానండి. చాలా తక్కువే వేసాను, మీరు చూస్తున్నట్లయితే మీకే అర్థమవుతుంది. ఇలా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. కొంచెం పులిసిన పిండి ఉంటే మనకి అట్టుపిండి వేసుకుంటాం కదా, అలా అట్టుపిండి కొంచెం పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు మంచిగా తరుక్కొని ఇలా వేసుకుంటే ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా వెంటనే మొత్తం రెడీ చేసి పెట్టేశాను కండి. చట్నీ కూడా కొత్తిమీర వేసి మంచిగా అయితే మిక్సీ పట్టేసి ఉంచాను. ఈ వీడియో అయితే ఉదయాన్నే తీశాను, వాయిస్ ఇవ్వడం మాత్రం నేను బాగా నైట్ అయిపోయిందండి. ఇప్పుడే ఇంకా హోటల్కి వెళ్ళొచ్చి బండి ఇంట్లో పెట్టి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని, అందుకని వాయిస్ అలా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. నాకు ఇది కూడా చెప్పాలంటే ప్రతిదీ చెప్పాలండి, ఎందుకంటే అందరికీ అన్నీ తెలిసి ఉండవు కదా, కొంతమందికి కొన్నే తెలుస్తాయి, ఎంత తెలిసినా కొంత తెలియకుండానే ఉండొచ్చు. నాకు ఇది తెలియకముందు నాకు కూడా ఇది తెలియదండి, ఒకళ్ళు చెప్తేనే తెలిసింది. నాలాంటి వాళ్ళు ఉంటారని, వాళ్ళు కూడా ఇంట్లో మిగిలిపోయిన అట్టుపిండిని ఊరికే పడేయకుండా, పులిసిపోయిందని వేస్ట్గా పడేయకుండా ఇలా కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచిగా ఆ రోజుకు సేల్ అయిపోయింది. ప్లస్ ఎగ్గు గుంట పునుగులు కూడా వేసుకోవచ్చు. ఎగ్గు గుంట పునుగులు నేను ఎలా వేస్తానో ఇంకొకసారి చూపిస్తాను. బాయ్.